హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మా ఆంధ్ర సైడు గోదావరి వారు చేసే మెథడ్లో pithala pulusu చేసి చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. pithala pulusu, పీతల ఇగురు, పీతల ఫ్రై ఇలా చేసుకుంటారు. నేనైతే ఈరోజు pithala pulusu చేసి చూపిస్తున్నాను. నా వీడియోస్ కనుక రెగ్యులర్గా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పీతలను తీసుకు తెచ్చుకోవాలి. మేమైతే కేజీ తెచ్చుకున్నాము. వాళ్ళే చేసేస్తారు కదా, ఇలా చేయించే తీసుకొచ్చాము. మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటుంది. ఒక పెద్ద సైజు గిన్నె తీసుకుని అందులో వేసుకోండి. వాళ్ళు కాళ్ళు అవి సెపరేట్ చేసేస్తారు కదా, అయితే పీతల కూడా వండుకోవచ్చు. నేనైతే 2 పీసుల కింద కట్ చేయించి తెచ్చుకున్నాను. ఇలా వండుకున్నా బాగానే ఉంటుంది. తర్వాత ఒక 10 నిమిషాలు సాల్ట్ వాటర్లో వేసి ఉంచి, తర్వాత నార్మల్ వాటర్లో ఒక్కొక్క పీత కడుక్కుంటూ నీట్గా చేసుకోండి. ఇలా తెల్లగా అవుతాయి క్లీన్ చేసుకున్నాక. ఇవి పక్కకు పెట్టుకోండి. నేను పులుసు చేస్తున్నాను అన్నాను కదా, ఇందులోకి చింతపండు నానబెట్టుకోవాలి. చిన్న సైజు గిన్నెని తీసుకుని నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువే చింతపండుని తీసుకుని వీడియోలో చూపించినంత వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. కేజీ పీతలు కదా, కొంచెం చింతపండు అయితే ఎక్కువే పడుతుంది. ఇలా వేసి నానబెట్టుకోండి. మేము పులుపు కొంచెం తక్కువ తింటాము, అందుకు ఇంత వేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇది పక్కకు పెట్టుకోండి. చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకోండి. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చిన్న అల్లం ముక్కను పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 10 ఎల్లుల్లిపాయ రేకులని పైన పొట్టు తీసేసి వేసుకోండి. 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసుకుని 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మిక్సీ వేసుకోండి. 2 ఉల్లిపాయలని ఇలా పెద్దగా కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని నానుంటుంది, జ్యూస్ తీసుకుందాము. ఇలా మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకుని వేరే గిన్నె ఉంటుంది కదా, దాంట్లో చెయ్యి అడ్డు పెట్టుకుని ఈ జ్యూస్ను వంచేసుకోండి. గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా, ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ మళ్ళీ వేసుకుని మళ్ళీ పిసుక్కోండి. తర్వాత మళ్ళీ చెయ్యి అడ్డు పెట్టి తీసుకుని ఇలా జ్యూస్ రెడీ అవుతుంది, దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. ఫిష్ కర్రీకి కానీ పీతల కూరకు కానీ కొంచెం వెడల్పాటి ప్యాన్ ఉంటే బాగుంటుంది. నేనైతే ఇలా ఖాళీగా ఉండే గిన్నెను పెట్టుకున్నాను.
కేజీ pithalu కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 8 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా మెంతులు వేసుకోండి, అంటే 10 మెంతుల వరకు అయితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగినాక, ఆంధ్ర సైడ్ చేపల కూరలు కానీ పీతల కూరలో కానీ పచ్చిమిర్చి ఎక్కువగా వాడతారు. నేను ఒక 8 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకున్నాను. ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక 2 ఉల్లిపాయలని వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 ఉల్లిపాయలు మసాలా పేస్ట్లో వేసాం కదా, 2 ఉల్లిపాయలేమో ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కేజీ పీతలకి ఇన్ని ఉల్లిపాయలు అయితే పడతాయి, 4 ఉల్లిపాయలు అనమాట. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే కల్లుప్పు వేసుకోండి. ఇవి అన్నీ కలిసేలా కలుపుకోండి. సగం ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఇవన్నీ పూర్తిగా వేయించుకోండి. కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోండి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పీతలను ఇందులో వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక నిమిషం మగ్గించుకోండి. మధ్య మధ్యలో అవసరమైతే కలుపుకోండి. ఇలా కొంతసేపు మగ్గించుకున్నాక మూత తీసి ఇందులో కారం వేసుకోవాలి. మీ కారం ఘాటుని బట్టి మీరు వేసుకోండి. నేను కేజీ పీతలకి 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మా కారం కొంచెం ఘాటు తక్కువగా ఉంటుంది కాబట్టి నాదైతే కరెక్ట్గా సరిపోయింది సాల్టు కారం కూడాని. 2 స్పూన్ల కారం వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి 5 నిమిషాల వరకు మగ్గించుకోండి. మాడిపోయే అవకాశం ఉంది, మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఒక 5 నిమిషాలైనా ఇలా మగ్గించుకోండి. తర్వాత మూత తీస్తే ఇలా మగ్గుంటాయి. తర్వాత ఇందులో ముందుగా చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని చెయ్యి అడ్డు పెట్టుకుని, చెత్త ఏమైనా ఉంటుంది, అందుకని చెయ్యి అడ్డు పెట్టుకుని వేసుకున్నాక వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. చూసుకుని వేసుకోండి, మీ కూరని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ గ్లాసున్నర వరకు చింతపండు జ్యూస్ వేసాము, గ్లాస్ వాటర్ వేసాము. నాకు సరిపోలేనట్టు అనిపించింది, ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాం. ఎందుకంటే కూర ఉడకాలి కదా పీతలతో కలిసి, అందుకని కొంచెం ములిగేలా వాటర్ వేసుకోవాలన్నమాట. మొత్తం మీద నేను 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక తర్వాత క్లాత్తో కూడా ఒకసారి కలుపుకోండి, ఇలా బాగా కలుస్తుంది. తర్వాత మూత పెట్టి ఫస్ట్ మీడియం మంటలో సగం కూర ఉడికేంత వరకు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, కూర టేస్ట్ బాగోదు. ఫస్ట్ మీడియం మంటలో సగం కూర ఉడికినాక ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. అన్ని మసాలాలు ముందే వేసేస్తాం కాబట్టి ఇంకా కొత్తిమీరే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఇప్పుడు కర్రీని పూర్తిగా సిమ్లో ఉంచేయండి. సిమ్లో ఉంచి ఒక 10 నిమిషాలైనా మనకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, కర్రీ రెడీ అయినట్లే. చాలా బాగుంటుంది గ్రేవీ. పీతలు వేయడం వల్ల ఈ గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, పీతలు కూడా ఇలా ఉడుకుంటాయి. ఇప్పుడు పులుసుగా అనిపించవచ్చు కానీ చల్లారినాక ఇంకొంచెం చిక్కగా అవుతుంది. అందుకే ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసేసుకోండి కర్రీని. అంతేనండి, చాలా సింపుల్ మెథడ్లో pithala pulusu రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.